దర్శి సబ్ జైలు వద్ద పొదిలిలో వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం. ఈ సందర్భంగా అక్రమ కేసులు పెట్టి జైలులో ఉన్న పార్టీ కార్యకర్తలను పరామర్శిస్తున్న దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మార్కాపురం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు గారు, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణ గారు.
ముందు వచ్చేదే వాడు. 100 మంది మేము ఉంటే మాకు ముందు అడిగేసేదే వాడు. వాడు వస్తేనే మేము అందరం వచ్చేది.
వాళ్ళు అంత దుర్మార్గంగా
మరి
చాలా దుర్మార్గంగా తయారు.
మరి
తల్లి, మేము ఉన్నాము. బెయిల్ అంటే మూవ్ చేస్తాం, 2-3 రోజులు వచ్చేస్తాం.
ఎన్ని ఏం లేదు, మనం తప్పు చేయలే, వాళ్ళు దుర్మార్గాన్ని పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని శివప్రసాద్ రెడ్డి గారి దగ్గర నుంచి, అన్నారాంబాబు దగ్గర నుంచి మిగిలిన ఇన్ఛార్జీల వరకు అందరూ మీకు అండగా ఉన్నారు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంది. మీరు పడాల్సిన పల్లె, ఇబ్బంది పడాల్సిన పల్లె, సరేనా? కోర్టుకు సంబంధించిన కూడా మేము చూస్తున్నాము, ఇబ్బంది ఏముండదు, మేమందరం చూస్తున్నాము, ఇబ్బంది లేదు.
నేను పోయిన తర్వాత మీరు కలవండి.
సరే అన్న.
తర్వాత పిలిపిస్తాను.